ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
జనం వాయిస్ న్యూస్ కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కన్నకొడుకు పట్టించుకోవడం లేదని తనకున్న 3 ఎకరాల భూమిని ప్రభుత్వానికి అప్పగిస్తానని అంగీకార పత్రాలపై సంతకం చేసిన తండ్రి. ఈ ఘటన హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో చోటు చేసుకుంది. ఇదే గ్రామానికి చెందిన మాజీ ఎంపీపీ గోల్డ్ శ్యాంసుందర్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అతని భార్య జ్ఞాపకార్థం స్కూలు నిర్మాణం కోసం కేటాయించాలని శ్యాంసుందర్ రెడ్డి కోరారు. దీనిపై మరింత సమాచారాన్ని Janam voice news chief editor Ponuganti Swamirao అందిస్తారు.
రైట్, ఇప్పటికీ చూసుకుంటే హన్మకొండ జిల్లాలోని కూడా ఒక మానవీయ సంఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. కొడుకు పట్టించుకోవడం లేదని తనకున్న 6 ఎకరాల భూమిని తనకు 3 ఎకరాలు, ఆ కొడుకుకు 3 ఎకరాలు ఇస్తాని ఒప్పుకున్న తండ్రి ఇప్పుడు అతనికి ఒక 3 ఎకరాలు చాలు, నా ఏకైక కుమారుడు అయినప్పటికీ కూడా నన్ను పట్టించుకోవడం లేదని చెప్పి తనకున్న 6 ఎకరాల్లో కూడా 3 ఎకరాల భూమిని కూడా ప్రభుత్వానికి అప్పగించాలని చెప్పి కూడా ఆ తండ్రి అయితే రెవెన్యూ స్థానిక మండల ఆఫీసుని అయితే ఆశ్రయించినట్టు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఈ ఘటన మాత్రం హన్మకొండ జిల్లా ఎల్కతుర్తికి చెందిన ఆ మాజీ ఎంపీపీ గోలి శ్యామ్ సుందర్ రెడ్డి తన ఆ స్వగ్రామమైన ఎల్కతుర్తిలో కూడా చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అక్కడ మాత్రం పలుసార్లు ఆ కన్న కొడుకు పట్టించుకోవడం లేదని చెప్పినప్పటికీ కూడా అతను ఇప్పటికి కూడా అదే ఆ మొరపెట్టినప్పటికీ అతను బిహేవియర్లో మార్పు రాలేకపోవడంతో కూడా ఆయన విసిగిపోయి కూడా ఆ ఘటనకు పాల్పడినట్టు కూడా తెలుస్తూ ఉంది. ప్రస్తుతానికైతే ఇతను ఆ ఎల్కతుర్తి మండలానికి ఒక మాజీ ఎంపీపీగా చేసి కూడా ఆ 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కూడా ఆయన మాజీ ఎంపీపీ ఆగా విధులు నిర్వహించారు. అదే ఆ ఎంపీపీ స్థానంలో ఉన్న ఇతను కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొన్ని ఆ రాజకీయ నేపథ్యం ఉన్న నేపథ్యంలో ఇప్పటికి 6 ఎకరాల భూమిలో కూడా ప్రభుత్వానికి 3 ఎకరాలు అప్పగించాలని కూడా ఒక సంచలనమైన నిర్ణయాన్ని తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికీ అక్టోబర్ 14న జిల్లా రెవెన్యూ అధికారుల సమక్షంలో కూడా భూమి అప్పగించే ప్రయత్నం చేశారు. ఆ భూమిని కూడా అప్పగించి ఆ పత్రాలను కూడా వాటిపైన కూడా పూర్తి స్థాయిలో సంతకం చేశారని కూడా ఆ వార్త సమాచారం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే శ్యామ్ సుందర్ రెడ్డి పరిస్థితి ఈ మొరపెట్టినప్పుడు కూడా కన్న కొడుకు పైన కూడా చాలా విసిగించి అతను కూడా నన్ను పట్టించుకోకుండా పోవడంతో కూడా ఇలాంటి ఆలోచనకు నేను చేస్తున్నానని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి ఇక హన్మకొండ జిల్లాలో నెలకొందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎప్పుడు ఏదేమైనప్పటికీ కూడా నేను ఆ ప్రభుత్వానికైతే నాకున్న 6 ఎకరాల్లో కూడా 3 ఎకరాలు అతనికి ఇచ్చి 3 ఎకరాలు నాకు ఉండబడే 3 ఎకరాలను ఆ ప్రభుత్వానికి అప్పగిస్తా, ఎవరికైనా పేదలకు ఇచ్చినా పర్వాలేదు కానీ కూడా అతనికి ఆ 3 ఎకరాల భూమిని కూడా ఇచ్చేది లేదని చెప్పి కూడా పూర్తి స్థాయిలో స్పష్టం చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడికైతే గోలి శ్యామ్ సుందర్ రెడ్డి మాత్రము ప్రస్తుతం ఆ రాజకీయ నేపథ్యంలో అతను ఒక మండల స్థాయి అంటే ఎంపీపీగా కూడా విధులు నిర్వహించి కూడా అతనికి చాలా అనుభవాలు ఉన్న నేపథ్యం అయితే ఉంది. కానీ సమాజంలో కూడా ఇవాళ ఆ కొడుకు కన్న కొడుకే ఇలా పట్టించుకోకుండా పోవడం కూడా చాలా దురదృష్టకరం అని చెప్తున్న పరిస్థితి ఉంది. కొంతమంది కూడా ఇరుగు పొరుగు వారు కూడా చాలా దారుణంగా పరిస్థితి ఉంది. అతను కట్టుకున్న భార్య కూడా కొన్ని రోజుల క్రితమే మరణించినట్టు కూడా తెలుస్తూ ఉంది. కానీ ప్రస్తుతానికైతే తనకున్న ఆ 3 ఎకరాలను కూడా ప్రభుత్వానికి అప్పగించి కూడా నేను ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వానికే ఇవ్వాలి, అది పేదలకు భూమి నిరుపేదలకు కూడా ఆ మనిషికి అరెకరం పంచినా పర్వాలేదు కానీ మాత్రానికి అక్కడ సంబంధించిన రెవెన్యూ సిబ్బందితో కూడా మాట్లాడినట్టు కూడా సమాచారం. ఎందుకంటే శ్యామ్ సుందర్ రెడ్డి మాత్రం తనకున్న 6 ఎకరాల్లో 3 ఎకరాలు ఇస్తే మాత్రం ఇవ్వాలని చెప్పి కూడా ఆయన పూర్తి స్థాయిలో కూడా ఆ రెవెన్యూ సంబంధించిన పత్రాలపైన కూడా సంతకం చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇది మొత్తానికైతే హన్మకొండ జిల్లాలో కూడా ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్న ఒక రైతు, ఒక మాజీ ఎంపీపీ గోలి శ్యామ్ సుందర్ రెడ్డి తనను కొంతమంది మాత్రము అప్రిషియేషన్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అతను తీసుకున్న ఆలోచన కూడా కొంతమేరకు కరెక్టే అనిపిస్తుంది. కానీ ఇలాంటి కన్న కొడుకులు పట్టించుకోకపోవడం ద్వారానే కన్న తల్లిదండ్రులు ఇలాంటి ఆలోచనకు వస్తున్నారని చెప్పి కూడా కొంతమంది మేధావి వర్గం అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. Over to studio.